జగన్ వీకెండ్ చేయాలంటే కూడా మళ్ళీ మోడీ అనుమతి కావాలి. మోడీ అనుమతి లేకుండా జగన్ని ఒకవేళ అరెస్ట్ చేసినా 4 రోజులు మళ్ళీ జగన్ బయటకు వస్తాడు, జగన్ సింపతి పెరుగుతుంది, దానివల్ల జగన్కి నష్టం లేదు, చంద్రబాబుకి నష్టం. అందుకని జగన్ని కన్విక్షన్ చేసి జగన్కి శిక్ష పడేట్టుగా చేసి జైల్లో పెట్టేయగలిగితే అప్పుడు జగన్కి సింపతి కూడా రాదు, అవినీతి కేసులో శిక్ష పడిందని చెప్పి. ఆల్రెడీ 12 ఏళ్ళుగా జగన్ బెయిల్ మీద ఉన్నాడు. సిబిఐ 11 ఛార్జ్ షీట్లు, ఈడీ 9 ఛార్జ్ షీట్లు వేసింది ఆల్రెడీ. సో ఆ కేసులో అక్రమాస్తుల కేసు అంటారు, డిస్ప్రపోర్షనేట్ అసెట్ కేసు అంటారు. ఆ కేసులో కానీ జగన్ శిక్ష పడి కన్విక్షన్ పడిందంటే, 2 ఏళ్ళకి పైన పడిందంటే అతను రాజకీయాల్లో అనామకుడు అయిపోతాడు. ఇంకా జగన్ తరఫున బయట పార్టీని కూడా నడిపే పరిస్థితి లేదు అనేది చంద్రబాబు ఉంది. దీనికి కూడా మోడీ అనుమతి కావాలి, మోడీని ప్రెజర్ చేస్తున్నాడు. ఇది ఒక యాంగిల్. అయితే ఇక్కడ చంద్రబాబుని తన కంట్రోల్లో పెట్టుకోవడానికి ఈ బిల్లు తెచ్చాడు అనేది ఒక వాదన. అట్లాగే జగన్ కూడా ఈ మధ్యకాలంలో చంద్రబాబు రాహుల్ మధ్య హాట్ లైన్ లో సంబంధాలు ఉన్నాయి త్రూ రేవంత్ రెడ్డి అనేది ప్రకటించారు. దీన్ని కూడా నేషనల్ హిందీ మీడియా కోట్ చేస్తుంది. జగన్ చెప్పిన దాన్ని కూడా బలంగా కోట్ చేస్తుంది అనమాట. జగన్ కూడా తన మాటల్ని నేషనల్ మీడియాలో ప్రచారం చేయడం కోసం ఢిల్లీలో ఒక సమాచార కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేశారు. అక్కడ గురుమూర్తి ఎంపీ, తిరుపతి ఎంపీ గురుమూర్తి ఆధ్వర్యంలో ఆ సెంటర్ బలంగానే ఇప్పుడు మొదలైందనమాట. సో ఇదొకటి. అంటే బీహార్లో ఈసారి ఎన్డీఏ ఓడిపోయే ప్రమాదం ఉందని హైదరాబాద్ బేస్డ్ ఒక సంస్థ మొన్ననే ఒక వారం ముందే ఒక ప్రకటించింది, ఎన్డీఏ ఈసారి బీహార్లో ఎన్నికల్లో ఓడిపోతుందని. సో ఈ ఓడిపోయినాక బలహీన పడతారు కాబట్టి అప్పుడు చంద్రబాబు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే చంద్రబాబు 16 మంది ఎంపీలు ఉన్నారు. అవిశ్వాస తీర్మానం పెట్టాలంటే లోక్సభ రూల్ నెంబర్ 198 ప్రకారం 50 మంది ఎంపీలు ఉండాలి. 50 అంటే 34 మంది ఇంకా కావాలి. ఈ 34 మంది ఇండియా కూటమి నుంచి చంద్రబాబు సపోర్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇండియా కూటమి రెడీగా ఉంది. బీజేపీ కానీ వీక్ అయితే వాళ్ళు రంగంలో దిగుతారు, వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఎన్డీఏకి 293 బలం ఉంది, అక్కడ ఎన్డీఏకి కావాల్సింది 272. సో బీజేపీ తర్వాత అతిపెద్ద పార్టీ తెలుగుదేశమే, 16 ఉన్నాయి. దాని తర్వాత జేడీయూ నితీష్ వర్గం, దానికి 12 ఉన్నాయి. తర్వాత శివసేన షిండే వర్గానికి 7 ఉన్నాయి, ఎల్జేపీకి 5 ఉన్నాయి, జనసేనకి 2, ఆర్ఎల్డీకి 2, జేడీఎస్కి 2 ఉన్నాయి. జేడీఎస్ అంటే కర్ణాటక కుమారస్వామిది, దేవేగౌడది. సో ఈ నేపథ్యంలో చంద్రబాబు నితీష్ గారిని విత్డ్రా చేసుకుంటే ఇబ్బందులు ఎదుర్కొనే 28 మంది ఎంపీలు తగ్గిపోతారు కాబట్టి 293లో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాకపోతే అప్పుడు జగన్ లాంటి వాళ్ళని పెట్టుకొని ట్రై చేస్తారు, కానీ ఏదేమైనా కష్టం అవుతుంది. అందుకని చంద్రబాబు ఇలా పోకూడదంటే చంద్రబాబుని ప్రెజర్ చేయడం కోసం ఈ చట్టం తీసుకొస్తున్నారని చెప్తున్నారు. అలాగే చంద్రబాబు కొన్ని బీజేపీ పాలసీలు కూడా వ్యతిరేకిస్తున్నాడు. వక్ఫ్ బిల్లు కావచ్చు, ముస్లింలకి యాంటీగా ఒక బిల్లు ఉంది, దాంట్లో కొన్ని కండిషన్లు పెట్టడం అవన్నీ కూడా చంద్రబాబు చేశాడు. అట్లాగే బీహార్లో 65 లక్షల ఓటర్లను తీసేసే ఎస్ఐఆర్ అనే కార్యక్రమం పెట్టారు, దాని మీద కూడా చంద్రబాబు వ్యతిరేకత తెలియజేస్తున్నాడు. సో రాహుల్ గాంధీ ఓట్ చోర్ అని మోడీని తీవ్రంగా విమర్శిస్తూ దేశవ్యాప్తంగా ఆయన ప్రచారం చేసి బీహార్లో యాత్ర చేస్తున్నా కూడా చంద్రబాబు దాన్ని ఖండించట్లేదు. సో ఈ నేపథ్యంలో ఏంటంటే ఒక పక్క జగన్తో ఫ్రెండ్షిప్ మొదలైంది. జగన్కి వైస్ ప్రెసిడెంట్ ఎన్నికల్లో జగన్ని సపోర్ట్ అడిగారు. ఇటుపక్క బీఆర్ఎస్ అడగలేదు కానీ జగన్ మాత్రం అడిగారు. అట్లాగే నిన్న అవినాష్ రెడ్డి బర్త్డే కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడం మనం చూసాము. సో అంటే నితిన్ గడ్కరీ స్పెషల్ గా ఆయనకి ఒక మామూలు ప్రతిపక్ష ఎంపీకి నితిన్ గడ్కరీ లాంటి ఒక బిజీ మంత్రి శుభాకాంక్షలు చెప్పడం కూడా సంచలనంగా మారింది. ఈ నేపథ్యం అంతా పెట్టుకొని నేషనల్ మీడియా నాయుడు బాబు ఎన్డీఏ నుంచి బయటికి రాబోతున్నాడని ప్రచారం చేస్తున్నారు.
అవును.
దీన్ని తెలుగుదేశం అఫీషియల్ హ్యాండిల్ ఖండించింది, కానీ ఇదైతే నేషనల్ మీడియాలో జరుగుతుంది అనమాట. అంటే రాజకీయాల్లో ఏమన్నా జరగచ్చు. 2018లో కూడా ఎవరు ఊహించినప్పుడు 2018 మార్చి 16న ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి ఇలాగే అవిశ్వాస తీర్మానాన్ని లోక్సభలో చంద్రబాబు ప్రవేశపెట్టాడు. అప్పుడంటే బీజేపీకి సొంత బలం బలంగా ఉంది కాబట్టి నిలబడింది. ఇవాళ అవిశ్వాస తీర్మానం పెట్టినా కూడా బీజేపీ రేపు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అందుకనే బీజేపీ బిల్లు తీసుకొచ్చి చంద్రబాబును అరెస్ట్ చేసి లోపలేసి పవన్ కళ్యాణ్ ఏమన్నా డ్రామా చేయాలని ఆలోచన.